Hi everyone, welcome to mahechaitu vlog. So నేనైతే రెడీ అయిపోయాను. ఎక్కడికి అంటే బయటకైతే వెళ్తున్నాము ఫ్యామిలీతో. ఎక్కడికి అంటే రట్కల్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. డాడీ అయితే రావట్లేరు, సో డాడీకి చెప్పేసి మేమైతే వెళ్తున్నాం అనమాట.
సో రట్కల్కి
స్టార్ట్ అయిపోయాము. మేము చిన్న ఉన్నప్పుడైతే వెళ్ళాము, అసలు ఇంతట్లో వెళ్ళలేదు. సో అందరం ఉన్నాం కదా అని చెప్పేసి సో ఈరోజు అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి తాండూరు నుంచి రట్కల్కి one hour forty five minutes అయితే జర్నీ అయితే అవుతుంది. దగ్గర దగ్గర టూ అవర్స్ అలా అవుతుంది. ఈరోజు వెదర్ కూడా చాలా బాగుంది, కూల్గా ఉందన్నమాట. వర్షం అలా ఏం లేదు, కాకపోతే వెదర్ అయితే చాలా కూల్గా ఉంది ఉంది చాలా ఫేమస్ టెంపుల్ ఇది.
సో తర్వాత మేము వెళ్ళే దారిలో కొట్లాపూర్ ఎల్లమ్మ టెంపుల్ అయితే
సో ఈ గుడికి కూడా నేను చాలా రోజులు అయిపోయింది అనమాట వెళ్ళలేక. మ్యారేజ్ అవ్వకముందు అయితే వెళ్ళాను మమ్మీ వాళ్ళతో. సో వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. టెంపుల్ అయితే వచ్చేసింది. సో టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది, లోపలికైతే వెళ్తున్నాము. జాతర అయిందంట ఒక టూ త్రీ డేస్ బ్యాక్. టెంపుల్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది టెంపుల్. నేను ఎప్పుడో మ్యారేజ్ కాకముందు అయితే వచ్చాను, మళ్ళీ ఇప్పుడైతే రావడం. సో లోపలికి వెళ్దామని దర్శనం చేసుకుందామని అయితే వెళ్తున్నాము, కానీ టెంపుల్ క్లోజ్ చేశారు, ఎందుకో మరి తెలీదు.
సరే అని చెప్పేసి
అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. తర్వాత కొంచెం ఆకలిస్తే తిందామని చెప్పేసి ఆగాము, కొంచెం లైట్గా తినేసి వెళ్దామని ఇక్కడైతే తింటున్నామన్నమాట. మా హస్బెండ్ చూడండి బుక్క పెడతానని చెప్పేసి ఆట పట్టిస్తున్నాడు. సో తర్వాత స్టార్ట్ అయితే అయిపోయాము. సో స్టార్ట్ అయిపోయామన్నమాట. మళ్ళీ వచ్చేసాము దగ్గరికి అయితే. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. నేను చిన్న ఉన్నప్పుడు ఎప్పుడో వచ్చాను, మళ్ళీ ఇప్పుడు అనమాట. సో టెంపుల్ అయితే వచ్చేసింది, రట్కల్ టెంపుల్కి అయితే వచ్చేసాము. చూడండి ఇక్కడ నుంచి వ్యూ అయితే ఎంత బాగుందో. ఈరోజు వెదర్ కూడా చాలా బాగుంది, వర్షం లేదు అలానే ఎండ లేదు, చాలా ప్రశాంతంగా ఉంది. సో దర్శనం చేసుకుందామని అయితే లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. సో లోపలికైతే వచ్చాము. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. సో లోపల ఎక్కువ ఫోన్స్ అలో లేదంట. ఒక క్లిప్ అయితే తీసాను దేవునికి. దర్శనం అయితే బాగా జరిగింది. దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాము. మ్యారేజ్ అవుతున్నట్టుంది అక్కడ కర్ణాటక వాళ్ళ సైడ్.
సో ఇక్కడ వీడియో తీద్దాము అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉన్నారు.
సో మ్యారేజ్ అవుతుందని ఇక్కడ బయట వచ్చి కూర్చున్నాము. ఫోటో దిగుదామంటే కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఉన్నారనమాట. అందరూ ప్రశాంతంగా కూర్చున్నారు. నేను మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో దిగుదామంటే అక్కడ కూర్చున్నారనమాట. సరే అని చెప్పేసి అక్కడికి వెళ్ళాను. చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా పెద్దగా ఉంది.
రే
రేవణ సిద్ధప్ప అయితే చాలా ఫేమస్ అన్నమాట. సో ఇక్కడ మా పిల్లలు కూడా కూర్చున్నారు చూడండి, హాయ్ చెప్తున్నారు. సర్వ తర్వాత మేము మేము వెళ్ళే దారిలో మా డాడీ వాళ్ళ అక్క కూతురు అయితే ఉంటుంది, నాకు వరుసకి అత్తయ్య అవుతుంది అనమాట. సో దగ్గరే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ అయితే ఉంటుంది. సో రమ్మని చెప్తే సరే అని అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడికి స్టార్ట్ అయిపోయాము. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో బయట అంతా.
ఇంకా ఏమైనా ప్లేసెస్ చాలా బాగుంది.
ఉన్నాయని చూద్దామంటే క్లైమేట్ అంతా కూడా ప్లేసెస్ అయితే ఏం లేవు, టెంపుల్ ఒకటే ఉంది.
ఇక్కడ ఎక్కువ
సో సరే అని చెప్పేసి మళ్ళీ కిందికైతే వెళ్తున్నాము, వెళ్ళిపోతున్నాం అనమాట రిటర్న్ అయితే. చుట్టుపక్కల కూడా ఏం లేవన్నమాట టెంపుల్స్. సరే అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇక్కడ పెట్రోల్ వేయించుకుందామని చూస్తే ఇక్కడ పెట్రోల్ బంక్స్ అయితే లేవు. ఎందుకో మరి చిన్న చిన్న బాటిల్స్లో అయితే పెట్రోల్ అయితే వేసి షాప్లలో అమ్ముతున్నారు అనమాట. సో ఇంటికైతే వచ్చేసాము. ఎత్తుకుంది కదా మా పాపని, తనే మా అత్తయ్య. సో నేను ఎప్పుడు రాలేదు ఇంటికైతే, ఫస్ట్ టైము ఫస్ట్ టైం అయితే వచ్చాను. నేను పుట్టినప్పటి నుంచి అయితే ఎప్పుడు రాలేదు. మా నాన్నమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు ఇది. సో ఇల్లు చూడండి ఇలా వచ్చాను అనమాట.
సో ఇదైతే ఎంత బాగుందో, ఇల్లు అయితే చాలా.
చాలా బాగుంది. వీళ్ళు మఠంలో ఉంటారు. సో నేను ఇందాక చూపించాను కదా రట్కల్ రేవణ సిద్ధప్ప ఆలయం, అక్కడ పాదుకలు తెచ్చి ఇక్కడ స్థాపించారంట. సో ఇక్కడ గుడి అయితే ఉందన్నమాట. తర్వాత ఇక్కడ అందరం కలిసి నాలుగు మూలలాట, అదే నాలుగు స్తంభాలాట అంటారు కదా, అలా అయితే ఆడుతున్నాము. చిన్న ఉన్నప్పుడైతే స్కూల్ డేస్లో ఎక్కువ ఆడేవాళ్ళం. ఇంటర్వెల్లో లంచ్ టైంలో అయితే ఎక్కువ ఆడేవాళ్ళం ఫ్రెండ్స్తో. మీరు చిన్న ఉన్నప్పుడు ఎక్కువ ఏ ఏ ఆటలు ఆడేవారు నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ నాకైతే స్కూల్ డేస్ అయితే గుర్తొచ్చాయి. ఎంత బాగుంటుందో ఈ ఆట. ఒకరు అవుట్ అయితే ఇంకొకరు ఇప్పుడు చేంజ్ చేసుకుంటారు కదా, అలా ఆడాలన్నమాట. ఫస్ట్ మా చిన్న చెల్లి అవుట్ అయింది. నాకైతే మళ్ళీ స్కూల్ డేస్ అయితే గుర్తొచ్చాయి, ఫ్రెండ్స్తో ఆడినవన్నీ కూడా. చాలా బాగుంటుంది గేమ్ అయితే. మేమైతే ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇలా ఆడుకోవడం నాకైతే చాలా బాగా నచ్చింది, ఫుల్ ఎంజాయ్ అనిపించింది అనమాట. ఇక్కడ నేను అవుట్ అయ్యాను. నేను, మా హస్బెండ్, ఇద్దరు చెల్లెళ్ళు, మా పిల్లలు ఆడుకుంటున్నాము. చాలా రోజుల తర్వాత ఇలా ఆడటం నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట.
తర్వాత లంచ్ టైం అయిపోయింది. సో తిందామని చెప్పేసి అందరం తింటున్నాము. తిన్నాక అక్కడే ఇంటి దగ్గర సంగమేశ్వర టెంపుల్ అయితే ఉంది, శివాలయము. సో అక్కడికి వెళ్దామని అయితే వెళ్తున్నాము. ఈ వాగు దాటి అక్కడ కనిపిస్తుంది కదా గుడి, అక్కడికి వెళ్ళాలి. సో ఈ వాటర్ నుంచి అక్కడ అక్కడికైతే వెళ్ళాలి. సో వెళ్తున్నాం అనమాట. ప్లేసుకుంటే అసలే రావడానికి రా రావట్లేదు. సో మెల్లిగా అయితే వస్తున్నాం, నేను మా హస్బెండ్ అయితే వస్తున్నాము. తర్వాత టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా సిస్టర్ వీడియో తీస్తుంది. సో టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ శివ శివాలయం అయితే ఉంది. సో ఇదండి వ్లాగ్. ఎవరికైనా నచ్చినట్టయితే please like, share and comment. కొత్తగా నా ఛానల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.